ప్రస్తుతం మనమున్నటువంటి పరిస్థితులని కానీ వాతావరణాన్ని కానీ పరిశీలించి చూస్తే ఒక రకమైనటువంటి అన్సర్టెనిటీ అనగా అనిశ్చితత్వం కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి కానీ, ఈ సంపద కానీ, ఈ ధనం కానీ, ఈ పరిస్థితి కానీ, ఈ వస్తువు కానీ ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అనేది ఏం గ్యారంటీ లేదు. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఎలా మారతారో తెలియనటువంటి అనిశ్చితత్వం కలిగినటువంటి పరిస్థితుల మధ్య ఉంటున్నాము. ఉదాహరణ కోసం మనం జాబ్ విషయం చూస్తే ఈరోజు పొద్దున్నే జాబ్ వస్తే 2-3 రోజులైన తర్వాత ఆ జాబ్ పోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి, గ్యారంటీ లేదు. అలాగే కొంతమంది వ్యక్తుల జీవితాలను మనం పరిశీలిస్తే ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయాస చేసినప్పటికీ కూడా అనుకున్నటువంటి జాబ్ పొందలేక సంతోషంగా లేనటువంటి వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాము. అలాగే కొంతమంది మనుషులు కూర్చుంటూ కూర్చుంటూనే హార్ట్ అటాక్స్ వచ్చి ప్రాణాన్ని కోల్పోయేటువంటి సందర్భాలని కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన సంతోషాన్ని, మన స్టేట్ ఆఫ్ మైండ్ని వీటి మీద డిపెండ్ చేసుకోకుండా మనం మెంటల్గా, ఎమోషనల్గా, సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాల్సినటువంటి అవసరం ఇప్పుడు చాలా ఉంది. అలాగే ఈరోజు మైండ్ ఎంత సెన్సిటివ్గా అయిపోయింది అంటే చిన్న చిన్న విషయాలకే మూడ్ ఆఫ్ అవుతూ, డిస్టర్బ్ అవుతూ, స్ట్రెస్, యాంగ్జైటీని క్రియేట్ చేసుకుంటూ ఉన్నాం. ఉదాహరణ కోసం కొన్ని సంవత్సరాల క్రితం ఎవరి జీవితంలో కూడా ఫోన్స్ లేవు, ఎలాంటి వాట్సాప్ కానీ ఎలాంటి ఫేస్బుక్ కానీ ఏమీ లేవు. కానీ మన పూర్వీకులు ఎంతో సంతోషంగా, ఆనందంగా జీవించారు. ఈరోజు మనం ఫోన్ మీద ఎంత డిపెండెంట్ అయిపోతున్నాం. కొన్ని క్షణాల కోసం కనిపించకపోయినా, ఇష్టమైనటువంటి వాళ్ళతో మాట్లాడకపోయినా జనరల్గా అప్సెట్ అవటం, మూడ్ ఆఫ్ అవటము, బాధపడటము ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాం. అలాగే ఫ్లైట్లో కూడా ఎయిర్ హోస్టెస్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, మీ ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టండి అని. ఆ కొంచెం సేపు అలాగే ఉంచుతాం. ఫ్లైట్ దిగంగానే ఎన్నో ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి, మీ ట్రిప్ ఎలా జరిగింది, ఏం చేశారు అని. అంటే వీటి మీద మన యొక్క డిపెండెన్సీ, మన యొక్క ఆధారం అనేది పెరిగిపోతుంది. మన సంతోషాన్ని, మన పీస్ ఆఫ్ మైండ్ని వీటన్నింటితో కనెక్ట్ చేస్తూ ఉన్నాము.
అంటే ఈరోజు మన లోపల ఇన్నర్ పవర్, మానసిక శక్తి ఎంత తగ్గిపోతూ ఉంది అనేది మనం స్పష్టంగా చూడొచ్చు. అలాగే జీవితం, మన లైఫ్ స్పెక్ట్రమ్ని ఒకసారి పరిశీలించి చూస్తే ఎన్నో రకాల దుఃఖాలు, బాధలు, చింతలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది జీవితంలో రుణం, అప్పులు కారణంగా, లేకపోతే అనారోగ్యం కారణంగా, లేకపోతే మనస్సు బాగలేక, సంబంధ సంపర్కాలలో ఆనందం లేక, మనల్ని అర్థం చేసుకునేటువంటి వారు లేక, ఒంటరితనంతో బాధపడుతూ, ఇష్టమైనటువంటి జాబ్ లేక, అనుకున్నది సాధించలేక మూడాఫ్ అవుతూ, ఆర్థిక సమస్యలతోనూ అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతూ, అలాగే ఎంతో ప్రాపర్టీ ఉన్నప్పటికీ కూడా అది చేతికి సమయానికి రాక, ఇలా ఎన్నో రకాల దుఃఖాలని, ఆ దుఃఖాలతో బాధపడేటువంటి వారిని చూస్తూ ఉన్నాము. అయితే వీటన్నింటినీ అధిగమించాలి. అసలు ఈ దుఃఖ రూపీ వృక్షానికి మూలమేంటి, రూట్ కాజ్ ఏంటి, దేని కారణంగా మనం మన జీవితంలో దుఃఖపడుతూ ఉన్నాం, దేన్ని తెలుసుకుంటే ఈ దుఃఖాలన్నింటినీ మనము అధిగమించి సుఖంగా, శాంతిగా, ఆనందంగా ఉండగలము అనేది మనం ఇప్పుడు చూద్దాం. మనకి దేంతో అయినా చాలా అటాచ్మెంట్ ఉంటే అది మనల్ని ఎలా దుఃఖంలోకి తీసుకెళ్తుంది అనేది ఇప్పుడు మనము చూద్దాం. ఒకసారి ఒక వ్యక్తి నేను చాలా బాధల్లో ఉన్నాను, చింతల్లో ఉన్నాను అని నాకు పరిష్కారాన్ని తెలియచేయండి అని ఒక గురువు గారిని కలవడం జరుగుతుంది. అప్పుడు ఆ గురువుగారు అడుగుతారు, నీకు నీ కూతురుందా అని అడుగుతారు. ఆ ఉంది ప్రభు అని చెప్తాడు. అలాగే నీకు మీ సోదరుడు, మీ అన్నగారు ఉంటారు కదా, వారికి కూడా ఒక కూతురు సంతానం ఉన్నారు కదా అంటే ఆ ఉన్నారు అని చెప్తారు. అలాగే మీ ఇరుగు పొరుగు వారిని, మీరు అప్పుడప్పుడు కలిసేటువంటి వారిని చూస్తూ ఉంటారు, వారి పిల్లల్ని, వారి సంతానాన్ని కూడా మీరు చూస్తూ ఉంటారు కదా అంటే ఆ అవును అంటారు. అలాగే ప్రపంచంలో ఎంతోమంది తెలియనటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, రిలేషన్స్ ఉంటాయి. అప్పుడు గురువుగారు అడుగుతారు, మీ కూతురికి ఏదైనా జరిగితే, ఏదైనా అనారోగ్యం కలిగితే, ఏదైనా జరిగితే మీకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా బాధ కలుగుతుంది, చాలా దుఃఖం కలుగుతుంది, నా ప్రాణాలు పోయే అంత కష్టం కలుగుతుంది అని చెప్తారు. అలాగే మీ అన్నయ్య పిల్లలకి ఏదైనా జరిగితే మీకు ఎలా అనిపిస్తుంది అంటే నాకంత దుఃఖం ఉండదు, కానీ కొద్దిగా అయితే బాధ కంపల్సరీగా ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడూ చూసేటువంటి మీ ఇరుగు పొరుగు వారిని, మీ సంబంధ సంపర్కంలో ఉన్న వారిని, వాళ్ళకేదైనా జరిగితే మీకు ఎలా అనిపిస్తుంది అంటే కొద్దిగా బాధ ఉంటుంది, కానీ అన్నయ్య పిల్లలకి వస్తే ఎంత బాధ ఉంటుందో అంత ఉండదు.
అలాగే ప్రపంచంలో ఎంతోమందికి ఎన్నో జరుగుతూ ఉంటాయి వాళ్ళ జీవితంలో, వాళ్ళ సంబంధాలలో. మీకెంత బాధ అనిపిస్తుంది అంటే, నాకేం బాధ అనిపించదు, వాళ్ళెవరో నాకు తెలియదు కాబట్టి అని సమాధానమిస్తాడు. ఇక్కడ మన వారికి ఏదైనా జరిగినప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు అని వాళ్ళతో మన మనస్సు ఎంతో పెనవేసుకొని పోతుంది, ఆ అనుబంధాలు ఎంతో పెనవేసుకొని పోతాయి. మన వాళ్ళు కదా, మన సంతోషం మన ఆనందము దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది అని అర్థం చేస్తాడు. అలాగే ఇంకొక చిన్న ఉదాహరణ గురువుగారు అర్థం చేయిస్తారు. సముద్రం దగ్గరికి, బీచ్ దగ్గరికి వెళ్తాం కదా, పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు పిల్లలు ఎంతో చక్కగా ఆడుకుంటారు. అలాగే జీవిస్తూ ఉంటాం. కానీ వాటికి ఏదైనా జరిగినప్పుడు మనం కూడా ఎంతో దుఃఖాన్ని, అసంతృప్తిని పొందుతాం. ఇక్కడ మోహానికి ప్రేమకి చాలా తేడా ఉంది. అటాచ్మెంట్, మోహము అంటే ఈ వస్తువు లేకపోతే, ఈ వ్యక్తి లేకపోతే, ఈ ఆకర్షణ లేకపోతే నా జీవితమే లేదు, నేను దాన్ని పొందే వరకు కూడా సంతోషంగా ఉండలేను అనేటువంటి ఒక స్ట్రాంగ్ ఫీలింగ్. ప్రేమ అంటే అలా కాదు, ఎవరు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేసుకొని, అర్థం చేసుకొని, మన మనస్సుని డిస్టర్బ్ చేసుకోకుండా మనం ముందుకు వెళ్తూ ఉంటాము. కాబట్టి ఈ చిన్న ఉదాహరణతో మన మానసిక స్థితిని పరిశీలన చేసుకొని ఎందుకు దుఃఖం కలుగుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా కొంచెం డెప్త్గా అసలు ఈ దుఃఖ రూపీ వృక్షానికి, ఈ దుఃఖం పెరగడానికి కారణమేంటో మనం వన్ బై వన్ చూద్దాము. అలాగే సుఖరూపీ ఫలాలను మన జీవితంలో నాటడానికి కావలసినటువంటి బీజాన్ని కూడా చూద్దాము. ముఖ్యంగా దుఃఖానికి కారణము మన నెగటివ్ మైండ్ సెట్. ఒకే సమస్య వచ్చినప్పుడు జీవితంలో ఎవరికైనా ఇద్దరు వ్యక్తులు ఒకేలాగా రెస్పాండ్ అవ్వరు. ఎవరికైనా అనారోగ్యం కలిగితే ఒక వ్యక్తి దాన్ని కొద్దిగా టేక్ ఈజీగా తీసుకొని తొందరగా రికవర్ అవుతారు. కొంతమంది దానికోసమే పదే పదే చింతన చేస్తూ ఇంకా అనారోగ్య బారిన పడుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మన నెగటివ్ మైండ్ సెట్, తరువాత ప్రతి చిన్న పరిస్థితికి కూడా రియాక్ట్ అవుతూ బాధపడుతూ మూడాఫ్ అవుతూ కూర్చునేటువంటిది. ఇక మూడవది మన బలహీనమైనటువంటి స్వభావ సంస్కారాలు, మన బలహీనమైనటువంటి ఆలోచనలు మనల్ని ఎంతో దుఃఖానికి గురి చేస్తాయి. కొన్నిసార్లు మన లోపల ఏదైనా సాధించగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా నేను ఇది చేయలేను, ఇది నా వల్ల కాదు, నాకు ఇంత శక్తి లేదు, నేను ఎన్నోసార్లు ఓడిపోయాను, గతం యొక్క చేదు అనుభవాలన్నీ తవ్వుకుంటూ ఉంటాం. కాబట్టి దీనివలన దుఃఖము. ఆ తరువాత ముఖ్యంగా ఈ దుఃఖరూపి వృక్షానికి కారణము బాడీ కాన్షియస్నెస్, నేను నాది, దేహాభిమానము.
వాస్తవానికి నేనెవరు అనేది పరిశీలించి చూస్తే on the screen of our mind మనకి ఏం కనిపిస్తుంది? ఈ శరీరము, మన చుట్టూ ఉన్నటువంటి మనం సంపాదించినటువంటి మన పోస్ట్, మన పొజిషన్, మన స్టేటస్, మన సంపద, వీటితో కూడినటువంటి సెల్ఫ్ ఇమేజే నేను అనగానే కనిపిస్తుంది. నేను శరీరము, నేను దేహము. ప్రతి వస్తువుకి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఒక ఎక్స్పైరీ డేట్ ఉన్నట్టు దీనికి కూడా పుట్టుక ఉంటుంది, అలాగే మరణం ఉంటుంది. నేను శరీరము, నేను ఈ ఫిజికల్ మెటీరియలిస్టిక్ బాడీ అని అనుకున్నంత కాలము మనిషి జీవితంలో ఎన్నో రకాల భయాలు చోటు చేసుకుంటాయి. నాకేమైపోతుందో, నా బంధువులకు ఏమైపోతుందో, నేను సంపాదించినటువంటి ఆస్తి సంపదలకు ఏమైపోతుందో, ఇవన్నీ ఇలాగే ఉంటాయా, మృత్యు భయం, ఇష్టమైన వారిని కోల్పోతారేమో అనేటువంటి భయం, ధన వస్తు వైభవాలని పోగొట్టుకుంటామో అనేటువంటి ఒక భయం, ఒక ఇన్సెక్యూరిటీ, ఒక ఎంప్టీనెస్, ఒక వాక్యూమ్ మన మనసులో ఎప్పుడూ చోటు చేసుకునే ఉంటాయి. అలాగే మన సంతోషం, మన ఆనందం కూడా చాలా లిమిటెడ్ మైండ్ సెట్తో ఉంటుంది. వస్తువుల మీద, పదార్థాల మీద, వ్యక్తుల మీద, పరిస్థితుల మీద మన సంతోషం ఆధారపడి ఉంటుంది. అంటే నేను దీన్ని పొందితేనే, నేను దీన్ని సాధిస్తేనే నేను ఆనందంగా ఉంటాను అనేటువంటి కండిషనల్ హ్యాపీనెస్ మాత్రమే ఉంటుంది. కానీ అన్కండిషనల్గా, అన్లిమిటెడ్గా మనం సంతోషంగా ఉండడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే నేనే శరీరము అని అనుకున్నంతసేపు మనలో ఉన్నటువంటి అనంతమైనటువంటి దివ్యమైనటువంటి చైతన్య శక్తిని, అన్లిమిటెడ్ పవర్ని మనం గుర్తించలేము. మరి మనస్సులో వచ్చేటువంటి విపరీతమైన ఆలోచనలను ఎలా కంట్రోల్ చేయగలము? మన మనస్సు చాలా లిమిటెడ్గా ఆలోచిస్తూ మన సంతోషం, మన ఆనందము ఇతరుల మీద డిపెండ్ అవుతూ ఉన్నప్పుడు ఆ పరిస్థితులు, వ్యక్తులు మనకి అనుకూలంగా లేకపోతే మనం ఎంతో డిసప్పాయింట్ అవుతాము. మరి మన మనస్సులో ఎన్నో రకాల నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోగలం? మన మనస్సుని ఎలా ప్రశాంతపరచుకోగలం? కాబట్టి వీటన్నింటినీ కంట్రోల్ చేసుకోవడానికి కావలసినటువంటి కంట్రోలింగ్ పవర్ కానీ, will power కానీ, రూలింగ్ పవర్ని కానీ మనం ఎలా డెవలప్ చేసుకోగలము? ఎప్పుడూ భ్రమిస్తూ వ్యర్థంతో ఆలోచించేటువంటి మనస్సుని కంట్రోల్ చేసేటువంటి క్యాపబిలిటీస్ని, స్ట్రెంగ్త్ని ఎలా పెంచుకోగలము? జీవితంలో సత్వరమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు ఒక కమిట్మెంట్తో ఎలా తీసుకోగలము కదా? వీటన్నింటినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ దేహాభిమానమే దుఃఖానికి కారణం.
అలాగే నేనే శరీరము, ఇంతే నా జీవితము అని లిమిటెడ్గా మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు, మనం సంతోషంగా లేనప్పుడు ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అని. వాళ్ళ సంతోషాన్ని చూసి జలసీ ఫీల్ అయ్యేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఇతరులతో పోల్చుకుంటూ ఉంటాం. ఒక రకమైన కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది. అలాగే అనవసరంగా చిన్న చిన్న విషయాలకే విమర్శిస్తూ ఇతరులని కంట్రోల్ చేసేటువంటి నేచర్ కూడా పెరుగుతుంది. మరి నేను దేహం, నేను శరీరము అని మనల్ని నడిపించేటువంటి చైతన్య శక్తిని, ఆత్మని, లైఫ్ సోర్స్ని, ఎనర్జీని మనం గుర్తించకపోతే మన లోపల కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు పెరిగిపోతాయి. ఇవి మనల్ని మనశ్శాంతిగా ఉండనివ్వవు. అందుకనే భగవద్గీతలో కూడా త్రివిధం నరకస్యేద ద్వారం నాశనం ఆత్మనః కామక్రోధలో త్రివిధం నరకస్యేద ద్వారం నాశనం ఆత్మనః కామ క్రోధ తదా లోభ తస్మాత్ ఏతత్రయం త్యజేత్. అంటే మనస్సులో విపరీతమైనటువంటి కోరికలు పెరిగే కొద్దీ ఆ కోరికలు నెరవేరడం లేదే, పొందలేకపోతున్నాము అనేటువంటి కోపం ఏర్పడుతుంది. అలాగే ఆ కోరికలు నెరవేరి మనం పొందితే లోభం ఏర్పడుతుంది. ఇవే మనల్ని చాలా దుఃఖానికి దారితీస్తాయి, దుఃఖానికి కారణమవుతాయి. కాబట్టి ఈ కామ, క్రోధ, లోభ, మోహ అరిషడ్ వర్గాలు మనలో ఎప్పుడైతే ప్రవేశిస్తాయో మనల్ని శాంతిగా, ఆనందంగా, సంతృప్తిగా ఉండనివ్వవు, మన వివేకాన్ని కోల్పోయేలా చేస్తాయి. అందుకనే శాస్త్రం కూడా ఎలా చెప్తుందంటే, కామస్య క్రోధస్య లోభస్య దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే ఒకసారి ఈ కామ, క్రోధ, లోభ, మోహ అరిషడ్ వర్గాలు మనస్సులో, సబ్కాన్షియస్ మైండ్లో ప్రవేశిస్తే మన మనస్సు పూర్తిగా వీటితో కనెక్ట్ అయిపోయి సంతోషంగా ఉండలేదు. మనలో ఉన్నటువంటి విలువైనటువంటి జ్ఞానరత్నాలని, శాంతిని ఇవి అపహరించుకొని పోతాయి. దేవదేవుడైనటువంటి పరమాత్మతో సంబంధాన్ని జోడింపనివ్వకుండా దుఃఖానికి దారితీస్తాయి. కావున ఈ దుఃఖం పెరగడానికి కారణము మనలో మానసిక శక్తి లేకపోవటం, పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కొని నిలబడగలిగేటువంటి శక్తి సామర్థ్యం లేకపోవటము.
చిన్న చిన్న పరిస్థితులకే విచలితమవడము, వీటన్నింటికి కారణము బాడీ కాన్షియస్నెస్. నేను లిమిటెడ్, నా శక్తి లిమిటెడ్, నా స్వభావ సంస్కారాలని శాంతి, సుఖము, ఆనందము అనేటువంటివి అని తెలుసుకోలేనటువంటి అజ్ఞానము కారణంగానే ఈరోజు దుఃఖం కలుగుతుంది. మరి మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా సుఖరూపీ ఫలాలని, ఆనందాన్ని, సంతృప్తిని పొందడానికి బీజమేంటి? ఆత్మాభిమాని స్థితి, సోల్ కాన్షియస్నెస్. మనమెవరమో తెలుసుకొని, మన శక్తి ఏంటో తెలుసుకొని, మన లోపల దాగి ఉన్నటువంటి అపారమైనటువంటి దైవీ గుణాల దివ్య శక్తిని తెలుసుకొని, మనం ఆ దేవదేవుడైనటువంటి సంపూర్ణ పరమ పవిత్రతా సాగరుడైనటువంటి ఈశ్వరుని యొక్క సంతానమని తెలుసుకొని విశాల భావాలతో నిస్వార్థంగా చాలా పాజిటివ్ మైండ్ సెట్తో, బ్రాడ్ మైండ్ సెట్తో, సర్వీస్ యాటిట్యూడ్తో అనేక మందికి దీవెనలు ఇస్తూ దీవెనలు పొందటమే సుఖరూపి బీజాలు నాటడానికి కారణం. నేను ఆత్మని, చైతన్యమైన స్వరూపాన్ని, లైఫ్ సోర్స్ని, ఎనర్జీని, నాలో అన్లిమిటెడ్ ఎనర్జీ ఉంది అని తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గానే జ్ఞాన స్వరూపంలో, యోగ స్వరూపంలో ఉంటూ నిత్యం మన కోసం మనం కొద్దిగా టైం ఇస్తూ జ్ఞాన యోగాలను వినే ప్రాక్టీస్ చేస్తాము. తద్వారా మన మనస్సులో ఎలాంటి వ్యాక్యూమ్ లేకుండా, ఖాళీతనం లేకుండా, ఇన్సెక్యూరిటీ లేకుండా మనస్సు నిండుగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా బయట ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చలించకుండా అచల్ అడోల్ స్థితిలో ఉండేటువంటి శక్తి వస్తుంది. అలాగే నా స్వభావము, నా సంస్కారము క్షమ, దయ, స్నేహం, ప్రేమ, ఓర్పు, అందరినీ అర్థం చేసుకోవటము, సేవాభావం కలిగి ఉండటము, భగవంతుడు సృష్టించినటువంటి ఈ ప్రకృతి ఇంత గొప్పగా సేవ చేస్తుంది, నేనెంత గొప్పగా సేవ చేయగలను అని మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవటము. మరి మన మనస్సు ఎప్పుడైతే పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఏకాగ్రతతో ఉండి ఆ ఈశ్వరుని యొక్క ప్రేమలో రమించటం, ఆనందించటం తెలుసుకుంటుందో కోరికలు ఆటోమేటిక్గా తగ్గుముఖం పడతాయి. విపరీతమైనటువంటి కోరికలు కానీ అత్యాశ కానీ ఉండదు. ఎందుకంటే ఈ జ్ఞాన యోగాల ద్వారా, మన స్వస్వరూపం ద్వారా, భగవంతుని పరమాత్మని సత్సాంగత్యము ఛత్రఛాయ ద్వారా నేను పొందాల్సింది పొందేశాను, పొందడానికి ఇంకేం లేదు అనేటువంటి ఒక గొప్ప సంతృప్తిని మనం మన జీవితంలో అనుభవం చేసుకుని భగవంతుని స్మరణలో ఉంటూ ఉంటాము.
మన జీవితంలో ఎప్పుడైతే చిన్న చిన్న విషయాలకే మనం ఆనందిస్తూ సంతృప్తి పడుతూ ఆ ఈశ్వరుడిచ్చిన వాటికి మనము కృతజ్ఞత ప్రకటిస్తూ ఉంటే మనకంటే భాగ్యశాలి, అదృష్టవంతుడైనటువంటి వారు ఇంకెవరైనా ఉంటారా? లేదా చిన్న చిన్న విషయాలకే అసంతృప్తి పడుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటే వాళ్ళని అదృష్టవంతులు అని అంటారా? అనరు కదా. మరి ఎప్పుడైతే మనస్సు ప్రశాంతంగా ఉండి పరిపూర్ణమైనటువంటి స్థితిని అనుభూతి చేసుకుంటుందో కోరికలు తగ్గుముఖం పడతాయి. ఇతరులు నేను చెప్పినట్టు వినాలి అనేటువంటి వాళ్ళని కంట్రోలింగ్ చేసేటువంటి నేచర్ స్థానం లోపల ఎవరు ఎలా ఉన్నా కానీ యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతాము. ప్రతిరోజు మన మనస్సులో ఫామ్ అయ్యేటువంటి నెగిటివ్ ఎమోషన్స్ని క్లీన్ చేసుకొని మన మనస్సుని వైట్ పేపర్గా ఉంచుకొని ఎవరితోనూ మోహం కాకుండా నష్టోమోహ స్మృతిలబ్ధ స్థితిలో ఉంటూ అందరితోనూ ప్రేమపూర్వకమైనటువంటి వ్యవహారంతో ఉంటాము. మన సెల్ఫ్ ఎస్టీమ్, మన స్వీయ గౌరవంలో ఉంటూ అందరికీ గౌరవాన్ని ఇస్తాము. కాబట్టి on the screen of our mind కూడా మన మనస్సు ఎంతో నిండుగా పరిపూర్ణంగా ఆ దివ్య శక్తిని అనుభూతి చేసుకుంటూ పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇంత సంతృప్తిగా ఆనందంగా ఉంటామో మనలో దాన గుణం బయలుదేరుతుంది, ధర్మం బయలుదేరుతుంది, సంతృప్తి బయలుదేరుతుంది, విచక్షణ జ్ఞానము, వివేకము ఇవన్నీ కూడా ప్రారంభమై మన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ సుఖరూపీ ఫలాలను నాటడానికి బీజము సోల్ కాన్షియస్, మన కోసం మనం తెలుసుకోవటము. అన్ని సమస్యలకి ఈ మనస్సే మూలము, అలాగే అన్ని పరిష్కారాలకి ఈ మనస్సే మూలము, వ్యర్థ చింతన చేయడానికి ఈ మనస్సే మూలము. భగవత్ చింతన చేసి సంతృప్తితో స్మరణతో పరమాత్ముడిచ్చేటువంటి జ్ఞాన రత్నాలను అనుభూతి పొందడానికి కూడా ఈ మనస్సే మూలము. ఆత్మాభిమాని స్థితిలో ఉంటే పరమాత్మాభిమాని స్థితిలో ఉండి శ్రేష్ఠ కర్మలు చేస్తూ భాగ్యరేఖలను గీసుకుంటూ సంతోషంగా ఉండగలం. మన సంతోషము ఏ వ్యక్తిపై కానీ పరిస్థితులపై కానీ ఆధారపడకుండా మన సంతోషము మన చేతిలోనే ఆనందంగా ఉండడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన స్వరూపం ఎప్పుడైతే సుఖస్వరూపమో శాంతి స్వరూపం అని తెలుసుకుంటామో అందరికీ సుఖాన్ని ఇస్తాం, ఆనందాన్ని ఇస్తాం, మన జీవితాన్ని ఎంతో సంతోషంగా ఉన్నతోన్నతంగా తయారు చేసుకుంటాము. ఈ దుఃఖాలన్నింటినీ అధిగమించేటువంటి శక్తి వస్తుంది.
కొంతకాలానికి ఆత్మాభిమాని స్థితిలో ఉండి శ్రేష్ఠ కర్మలు చేయటం వలన, ఆ పరమాత్మ స్మృతిలో ఉండడం వలన జన్మ జన్మాంతరాల యొక్క పాపాలన్నీ తొలగిపోయి, జన్మ జన్మాంతరాల యొక్క వికర్మలన్నీ తొలగిపోయి, మనలో ఉన్నటువంటి అవగుణాలు, చెడు సంస్కారాలన్నీ తొలగిపోయి సుఖంగా ఆనందంగా ఉండడానికి కావలసినటువంటి positive, strong, stable mind set, దాన్నే స్థితప్రజ్ఞావస్థ, దాన్ని మనం డెవలప్ చేసుకోగలం. మనం సంతోషంగా ఉండగలం, అందరినీ సంతోషపెట్టగలం. మనం ధర్మ మార్గాన నడుస్తాము, ఆ ధర్మమే మనల్ని రక్షించి మన జీవితాన్ని ఎంతో శ్రేష్టంగా, ఉజ్వలంగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ చిన్న పరిశీలన, ఈ గొప్ప జ్ఞానము మన జీవితం యొక్క దశ దిశని మార్చేసి ఆ పరమాత్ముని యొక్క అనంతమైన ఆశీర్వాదాలకి అధికారి అయ్యేలా చేస్తుంది.